నమస్తే, నేను మీ సతీష్. ముద్రగడ చెత్త ఎత్తుగడ, ఇది ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతున్నటువంటి చర్చ. మరి ఈ రకమైనటువంటి చర్చకు కారణం ఏమిటి అంటే అందరికీ తెలుసు కదా, mudragada padmanabham తనని తాను కాపు ఉద్యమ నేతగాను, కాపుల అభ్యున్నతి కోసము, అలాగే కాపుల సంక్షేమం కోసము, వాళ్ళకి ప్రభుత్వాల నుంచి రావాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి ప్రయోజనాల కోసం అహర్నిశలు ఎలాంటి స్వార్థం లేకుండా పోరాటం చేస్తున్నటువంటి ఒక యోధుడిగా తనని తాను ప్రాజెక్ట్ చేసుకుంటాడు, ఆ ప్రచారాలు చేపించుకుంటాడు. అలాంటి కాపు ఉద్యమ నేత ఆయన మొదటి నుంచి చేస్తున్నటువంటి రాజకీయ, మొదటి నుంచి అంటే 2014 నుంచి కూడా ఆయన చేస్తున్నటువంటి వ్యవహారం కావచ్చు, ఆయన చేస్తున్నటువంటి పనులు కావచ్చు, ఎక్కడా కాపుల అభ్యున్నతి కోసమో, వాళ్ళ జీవన ప్రమాణాలు మెరుగవడం కోసమో, వాళ్ళ జీవితాల్లో కొత్త వెలుగులు నిండడం కోసమో, వాటి కోసం ఎక్కడా కూడా ఆయన పాటుపడుతున్నట్టుగా కనిపించదు. కానీ ఆయన ప్రతి నిత్యం కూడా అధికారంలో ఉన్నటువంటి ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం మీద కావచ్చు, ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వంతో కలిసి ఉన్నటువంటి janasena మీద కావచ్చు, ఇప్పుడు 2019 తర్వాత ఆయన ఏవైతే విమర్శలు చేస్తున్నాడో, అలాగే ప్రతిపక్షాలుగా ఉన్నటువంటి తెలుగుదేశం జనసేనల మధ్య పొత్తు పొడవకూడదు అని ఆయన చేస్తున్నటువంటి కుట్రలు కావచ్చు. ప్రధానంగా చూస్తే janasena పార్టీ అంటే అది కేవలం ఒక కాపు కులానికి మాత్రమే చెందినటువంటి పార్టీగా దాన్ని అభివర్ణించే విధంగా ఆయన లేఖలు రాయటాలు, అదేదో కాపు జాతి కోసం తను ఎంతగానో కృషి చేస్తున్నాను, కాపు జాతి ఇంకా మెరుగవ్వాలి, అందులో ఉన్నటువంటి పేదవర్గం అంతా కూడా వాళ్ళ జీవన ప్రమాణాలు మెరుగవ్వాలి, వాటి కోసం ఈయన పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తిగా ఆ janasena పార్టీ అధినేత అయినటువంటి pawan kalyan గారికి లేఖలు రాస్తూ, అది కూడా ఏమిటంటే విమర్శనాత్మకంగా ఉండేటువంటి సెటైరికల్ లెటర్లు అనమాట. ఈ లేఖలు రాస్తూ ఏమిటి అంటే pawan kalyan గారు కాపులని విస్మరిస్తున్నారు. అసలు ఈయన రాసేటువంటి లేఖలు చూస్తే janasena పార్టీ అంటే అది కేవలం కాపులకు మాత్రమే పరిమితమైనటువంటి పార్టీయా అని అనుమానాలు కలిగేలా ఉంటుంది. కానీ janasena కూడా మిగతా రాజకీయ పార్టీలాగా ఒక రాజకీయ పార్టీ. అందులో అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని సామాజిక వర్గాలు, అన్ని వర్గాలకు చెందినటువంటి నాయకులు ఉంటారు, కార్యకర్తలు ఉంటారు, క్యాడర్ కానీ శ్రేణులు కానీ అంతా అన్ని వర్గాలకు చెందిన వాళ్ళు ఉంటారు. కానీ mudragada padmanabham ఏం చెప్తా ఉంటాడు, pawan kalyan అన్న janasena పార్టీ అన్నా కూడా వాళ్ళు కేవలం కాపులకు మాత్రమే పరిమితం అన్నట్లుగా ఆయన లేఖలు ఉంటాయి. అలాగే pawan kalyan గారు ఏది చేస్తున్నా కూడా, ఉదాహరణకి తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకుంటున్నారు అంటే, ఇదిగో ఈ పొత్తులో మీరు ఇన్ని సీట్లు అడగాలి, ఈ పొత్తు మీరు ఇన్ని సీట్లకే ఎందుకు పరిమితమయ్యారు, ఇలా చేయడం కాపు జాతిని మీరు తాకట్టు పెట్టినట్లు, కాపుల్ని మీరు అన్యాయం చేస్తున్నట్లుగా, ఇవన్నీ కూడా ఆయన లేఖల్లో రాస్తూ ఉంటాడు. అసలు ఇక్కడ ఒకటి అడగాల్సినటువంటి ప్రశ్న ఏమిటి అంటే, pawan kalyan గారు ఏ రోజైనా కూడా, అయ్యా mudragada padmanabham గారు మీరు సినిమాల్లో చూస్తే, ఎందుకంటే pawan kalyan గారు మొదట సినిమా నటుడు, మంచి సూపర్ స్టార్ హీరో కాబట్టి ఆయన భాషలోనే చూస్తే మీరు ఒక పేడ్ అవుట్ అయిన ఆర్టిస్టు, అంటే అవుట్డేటెడ్ పొలిటీషియన్ కాబట్టి పేడ్ అవుట్ అయిన ఆర్టిస్ట్ అంటా ఉన్నాం. అయినా కూడా మీ సలహాలు సూచనలు నాకు కావాలి, నేను పార్టీ నడపాలంటే నేను ఒక్కడనే నడపలేకపోతున్నాను, కాబట్టి మీరు ఏమైనా సలహాలు సూచనలు ఇవ్వండి అని అడిగారా? ఏ రోజు ఈయన్ని అడగలేదు. పోనీ ఏ రోజైనా కూడా వచ్చి మిమ్మల్ని కలిసి మీతో భేటీ అయ్యి ఇదిగో కాపు జాతికి మనం ఏం చేయాలి, లేదంటే రాష్ట్రంలో నేను రాజకీయం చేయాలంటే మీలాంటి పెద్దలు నాకు సహకారాన్ని అందించండి, మీ ఐడియాలజీని నాతో షేర్ చేసుకోండి, నాతో కలిసి పనిచేయండి అని pawan kalyan గారు ఏ రోజైనా ప్రాధేయపడ్డారా? ఆయనకు ఆ కర్మే పట్టలేదే. అయినా కూడా pawan kalyan గారికి లేఖలు రాస్తూ ఉంటారు, ఉచిత సలహాలు ఇస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా దేనికి అంటే అప్పటి నుంచి మొదటి నుంచి కూడా ఈయన వ్యవహరిస్తున్నటువంటి తీరు చూస్తే క్లియర్ కట్గా అందరికీ అర్థమైంది. అందుకే pawan kalyan గారు ఈయన్ని ఏ రోజు దగ్గరకు కూడా రానివ్వలేదు, ఈయన్ని ఏ రోజు ఆయన కలవని కూడా కలవలేదు. ఏమిటి అంశం అంటే mudragada padmanabham అనేటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోవర్ట్. ఆయన జగన్ డైరెక్షన్లో నడుస్తున్నటువంటి కోవర్ట్ కాబట్టి ఆ కోవర్ట్ ఆపరేషన్లో భాగంగా తెలుగుదేశం పార్టీ జనసేనల మధ్య పొత్తు కుదరకూడదు, అలాగే పొత్తు ఏదైతే పొడవకూడదు అని చెప్పి ఎన్నో కుట్రలు జగన్మోహన్ రెడ్డి చేశాడు. అందులో ఈయన కూడా ఒక పావులాగా ఆయనకి పాచికలాగా ఉపయోగపడ్డాడు. కానీ ఏమైంది, వీళ్ళు పన్నినటువంటి కుట్రలన్నీ కూడా పటాపంచలు అయిపోయినాయి. పటాపంచలు అయిపోయి రెండు పార్టీలు కూడా పొత్తు కుదిరింది. ఆ రెండు పార్టీలు రేపు ఎన్నికలకి చాలా దిగ్విజయంగా ఆ ఎంతో బలమైనటువంటి ఒక కూటమిగా ప్రజల్లోకి వెళ్తా ఉన్నారు. ప్రజలు కూడా అదే స్థాయిలో తెలుగుదేశం జనసేనల మైత్రిని స్వాగతిస్తూ ఉన్నారు. వాళ్ళకు వస్తున్నటువంటి, వాళ్ళ సభలకు వస్తున్నటువంటి స్పందన చూస్తే, జనాల్ని చూస్తే అర్థమైపోతూ ఉంటుంది. ఈ దీంతో mudragada padmanabham ఏవైతే జగన్ డైరెక్షన్లో చేస్తున్నటువంటి కోవర్ట్ ఆపరేషన్ కాస్త ఫెయిల్ అయింది. ఇక ఏమైంది ఇప్పుడు కొత్తగా చూస్తే వాళ్ళ కూటమిలోకి అంటే తెలుగుదేశం జనసేనల కూటమిలోకి భారతీయ జనతా పార్టీ కూడా వచ్చి చేరింది. దీంతో మరి ఏదైతే ఆనాడు తునిలో జరిగినటువంటి రైలు యాక్సిడెంట్ని మొదలుకొని ఇప్పటి వరకు కూడా ఏదైతే కాపు ఉద్యమ నేతని, కాపుల అభ్యున్నతి కోసం పోరాటం చేస్తున్నా, అది చేస్తున్నా, ఇది చేస్తున్నా అంటూ గుండెలు బాదుకుని, అంటే ఆ రోజున గరిటె పళ్ళెం పట్టుకుని వాటిని మోగించాడు, కానీ ఆ తర్వాత గుండెలు బాదుకున్నాడులేండి. ఎన్నో చేశాడు, ఎన్నో ప్రయత్నాలు చేశాడు mudragada padmanabham రాజకీయంగా లబ్ధి పొందాలి అని. కానీ తెలుగుదేశం పార్టీ కానీ janasena పార్టీ కానీ mudragada padmanabham తాలూకు స్వభావము, ఆయన వ్యక్తిత్వం తెలుసు కాబట్టి ఆయన్ని దగ్గరకు కూడా రానివ్వలేదు. ఎందుకంటే పక్కలో బల్లెం అంటే మంచిది కాదు కదా, పక్కలో బల్లాన్ని పెట్టుకుంటే అది మనకే పోటై దిగుతుంది. కాబట్టి అలాంటి పోట్లు ఈయన ద్వారా మనకు అక్కర్లేదు. ఇలాంటి అవుట్డేటెడ్ పొలిటీషియన్ల తాలూకు సలహాలు సూచనలు కూడా తీసుకోవాల్సిన పని లేదు. వీళ్ళు ఇంకొకటి ఏమిటి అంటే మన దగ్గరకు వస్తున్నామని చెప్తున్నా కూడా జగన్మోహన్ రెడ్డి కోవర్ట్లు అనేటువంటిది వాళ్ళంతా గుర్తించారు కాబట్టి ఈయన దగ్గరకు రానివ్వలేదు. దీంతో జగన్మోహన్ రెడ్డి అప్పటి వరకు నడిపినటువంటి కోవర్ట్ ఆపరేషన్కి తెరదింపి, అయ్యా mudragada padmanabham గారు, మీతోటి ఇంతకాలం చేయించాల్సిన చండాలన్నీ చేయించేశాను, కానీ మీరు కోవర్ట్ అనేటువంటి విషయం మీ కాపు జాతికే తెలిసిపోయింది, ఇంకా మళ్ళీ దీన్ని ఏమీ లేదు అని చెప్పి మసిపూసి మారేడుకాయ చేసే విధంగా మళ్ళీ కొత్త నాటకాలు ఆడాలి అంటే ఇప్పుడు నాకు కూడా టైం లేదు కాబట్టి మీకు నేను తొడిగినటువంటి ముసుగు ఏదైతే ఉందో ఆ ముసుగుని తీసి పక్కకు పెట్టి వచ్చి నా పార్టీలో చేరిపోండి, నా పంచన పడుండండి అని చెప్పి ఆయన క్లియరెన్స్ ఇచ్చాడు. దీంతో mudragada padmanabham ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి మొత్తం లైన్ క్లియర్ చేసుకుని సంసిద్ధమై ఒక ముహూర్తాన్ని కూడా ఫిక్స్ చేసుకున్నాడట. అదేమిటో ఆయన మాటల్లోనే విన్నాక ఒక్కసారి మిగతా అంశాన్ని కూడా విశ్లేషించుకుందాం.
ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు వైసీపీ పార్టీలోకి చేరడానికి నిర్ణయం తీసుకున్నానండి. 14వ తేదీ ఉదయం స్టార్ట్ అవుతానండి. ఈవినింగ్ 4 to 6 మధ్యన పార్టీలో జాయిన్ అవ్వడానికి వెళ్తున్నానండి. ఆ విషయం మీ ద్వారా నన్ను అభిమానించే వారందరికీ తెలియపరచమని కోరుకుంటున్నానండి. 14వ తారీఖు అండి, ఉదయం 8-9 మధ్య స్టార్ట్ అవుతానండి.
14వ తారీఖు.
ఈవినింగ్ 4 to 6 మధ్యని వారి సమక్షంలో పార్టీలో చేరుతానండి. తాడేపల్లి అనుకుంటానండి, ఇంకా ప్లేస్ వెన్యూ చెప్పలేదండి, వెళ్తున్నామండి.
ఇది ఆయన చెప్తుంది ఏమిటంటే, ఈ నెల 14వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నాను. అంటే ఇంతకాలం నేను వేసుకున్నటువంటి ముసుగుని తీసేస్తున్నాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నాను. ఏ రోజు? మార్చి 14వ తారీఖున. ఆ రోజున ఉదయం 8-9 గంటల మధ్యలో కిర్లంపూడిలో ఉన్నటువంటి ఆయన ఇంటి దగ్గర నుంచి ఆయన భారీ ర్యాలీగా బయలుదేరుతున్నారట. భారీ ర్యాలీగా బయలుదేరి వెంటనే పార్టీలో చేరిపోతారంటే కాదు, అబ్బెబ్బెబ్బే, దానికి ముహూర్తం ఫిక్స్ చేసుకున్నారు సాయంత్రం 4 నుంచి 6 మధ్యన. ఓకే, వాస్తవంగా రాజకీయ పార్టీలో ఉండేటువంటి వాళ్ళు, రాజకీయాల్లో ఉండేటువంటి వాళ్ళు ఏదైనా కొత్త పార్టీలో చేరుతున్నారు, లేదంటే రాజకీయాల్లో కొత్తగా వస్తున్నారు అన్నప్పుడు ముహూర్తాలు చూసుకుంటారు. ముహూర్తం చూసుకుని ఆ రోజు మంచి రోజు అని చెప్పి, లేదు ఫలానా టైంలో మాకు మా అధినేత అంటే ఆ పార్టీ అధినేత టైం ఇచ్చాడు కాబట్టి అప్పుడు ఆ పార్టీలో చేరతాం, ఇదిగో ఈ సమయం బాగుంది అని అనుకుంటారు. వాస్తవమే. అలాగా mudragada padmanabham అనేటువంటి ఈ paid out artist, outdated politician, ఈయన కూడా ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చి ఏం చేసేది ఉంది, ఇది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, ముఖ్యంగా కాపు జాతికి తెలుసు. కానీ ఈ రోజున ఈయన 14వ తారీఖున ఉదయం 8-9 గంటలకి కిర్లంపూడి నుంచి బయలుదేరితే తాడేపల్లికి చేరడానికో లేకపోతే ఎక్కడ జగన్మోహన్ రెడ్డి టైం ఇస్తాడో ఇంకా తెలియదు. ఒకవేళ తాడేపల్లిలోనే చేరుతున్నాడు అనుకున్నా కూడా గట్టిగా 5 గంటల సమయం పడుతుంది, లేదా 6 గంటలు పడుతుంది.
అప్పుడు 8ంటికి బయలుదేరితే ఏ 12ంటికో 1 గంటకో చేరుకుంటారు. ఒక గంట భోజనం చేశారు అనుకుందాం, వెంటనే వెళ్ళి చేరొచ్చు కదా. చేరరు. ఎప్పుడు చేరతారు? సాయంత్రం 4 నుంచి 6 మధ్యలోనే చేరతారంట. మరి ఆ రోజే ముహూర్తం ఎందుకు పెట్టుకున్నారు? అది ఆయనకి యాదృచ్ఛికంగా వచ్చినటువంటి డేటా, లేదు అంటే గనక కావాలని చెప్పి ఆ రోజుని ఎంచుకున్నారా అనేటువంటి అంశం ఒక్కసారి పరిశీలిస్తే ఎస్, ఇదొక కుట్ర. ఇది ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి, mudragada padmanabham వీళ్ళిద్దరూ కలిసి ఆడుతున్నటువంటి ఒక రాజకీయ డ్రామా, డైవర్షన్ పాలిటిక్స్. కారణం ఏమిటి అంటే మార్చి 14వ తారీఖున janasena పార్టీ ఆవిర్భావ దినోత్సవం. ఆ రోజున ఖచ్చితంగా pawan kalyan గారికి సంబంధించి సభ ఉంటుంది. ఆ సభకి ఓకే, ఆయన కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి అయినప్పటికీ కూడా pawan kalyan గారు, ఆయనకు విశేషంగా ప్రజలు, అభిమానులు అన్ని వర్గాల నుంచి ఉన్నారు కాబట్టి ఆయన పెట్టేటువంటి సభకైతే గనక పెద్ద ఎత్తున జన సమీకరణ జరుగుతుంది. మరి ఆ రోజున janasena పార్టీ ఆవిర్భావ దినోత్సవం అన్నప్పుడు ప్రజల దృష్టి అంతా కూడా pawan kalyan గారు రాష్ట్రానికి ఇవ్వబోయేటువంటి సందేశం ఏమిటి, ముఖ్యంగా janasena పార్టీకి ఇచ్చేటువంటి సందేశం ఏమిటి, ఇదే జరిగితే రేపు కాపు సామాజిక వర్గంగా కావచ్చు, లేదంటే మిగతా అన్ని వర్గాల నుంచి కూడా ఆయనకు ఆదరణ పెరుగుతుంది. అదీగాక మీడియా ఫోకస్ అంతా కూడా pawan kalyan గారు, janasena ఆవిర్భావ దినోత్సవ సభ వీటి వైపు ఉంటుంది కాబట్టి అటు నుంచి మీడియాని డైవర్ట్ చేయాలి, ప్రజల్ని డైవర్ట్ చేయాలి, వాళ్ళ దృష్టి మరల్చాలి. అంటే ఏం చేయాలి? ఇదిగో ఇలాంటి ఇంతకాలం ఏదో ఒక వివాదానికి కేంద్ర బిందువుగా అవుతున్నటువంటి mudragada padmanabham ఆ రోజు పార్టీలో చేరుతున్నారని చెప్పి, ఆ పార్టీలో చేరుతున్నందుకు గాను దాన్ని ఒక పెద్ద విశేషమైనటువంటి కార్యక్రమంగా పెట్టుకోవాలని, భారీ ర్యాలీ అంటే పొద్దుటి నుంచి ఎవరు వెళ్తారు? ఆ నీలి మీడియా, కూలి మీడియా వీళ్ళు తప్పితే ఎవరు వెళ్ళరు కదా. కానీ వాళ్ళ ద్వారా కూడా ఇదిగో ఈయన ర్యాలీ అని చెప్పి ఉదయం నుంచి లైవ్లు పెట్టి అవి పెట్టి ఇవి పెట్టి హడావిడి చేస్తూ కావాలని రాష్ట్ర ప్రజల దృష్టి మరల్చి ఆ రోజున janasena ఆవిర్భావ దినోత్సవం అనేటువంటి కార్యక్రమం ఏదైతే జరుగుతుందో, pawan kalyan గారు ఏదైతే సభలో ఎన్నికల ముందే కదా మరి ఆ సభలో పాల్గొని ఆయన పార్టీ పరంగా కానీ లేదంటే పొత్తుల పరంగా కానీ మిగతా అన్ని అంశాలపైన కూడా ఒక సందేశాన్ని ఇస్తే అది ప్రజలకి ఎక్కడ నచ్చేస్తుందో కాబట్టి వాళ్ళ దృష్టి అటువైపు వెళ్ళకూడదు అని ఈ విధంగా కుట్రలు పన్నుతూ ఈ రోజున అంటే మార్చి 14వ తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేను చేరడానికి నిర్ణయం తీసుకున్నానండి, చేరతానండి, 4ంటికి ముహూర్తం పెట్టుకున్నానండి అని చెప్పి ఈ అవుట్డేటెడ్ పొలిటీషియన్, అదే పేడ్ అవుట్ ఆర్టిస్ట్ ఈ రోజున వచ్చి మీడియా ముందైతే గనక ఈ విధంగా చేస్తూ ఉన్నారు. కానీ అటు కాపు జాతి కానీ లేదు రాష్ట్ర ప్రజలు కానీ జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి నీచపు రాజకీయం ఎలా ఉంటుందో ఇప్పుడు వరకు చూశారు. mudragada padmanabham ముఖ్యంగా కాపు ఉద్యమ నేతని అని చెప్పి తనని తాను ప్రొజెక్ట్ చేసుకుంటూ ప్రచారం చేయించుకుంటాడు కదా, ఆయన కాపు జాతికి చేసింది ఏమిటి అనేది కూడా కాపు సామాజిక వర్గం మొత్తానికి తెలుసు కాబట్టి రేపు ఖచ్చితంగా వీళ్ళిద్దరూ చేసేటువంటి కుట్రలను అయితే గనక ప్రజలు కనీసం ఆదరించేటువంటి పరిస్థితి కూడా ఉండదు అన్నటువంటి అభిప్రాయాలు ఈ రోజున రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.